ఈరోజు మంగళగౌరి హారతి పాట. మంగళ గౌరికి శ్రీమతులీయరే మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులీయరే మంగళహారతులు. ఐదు ప్రాణములే ఐదవతనమే, పసుపు కుంకుమ పడతికి సిరులే. ఐదు ప్రాణములు ఐదవతనమే, పసుపు కుంకుమ పడతికి సిరులే. సిగలో పూలు నగలంట, కనుల కాటుకే కలలంట, చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. మంగళగౌరికి శ్రీమతులీయరే మంగళహారతులు. మంగళగౌరికి శ్రీమతులీయరే మంగళహారతులు. ఐదు ప్రాణములే ఐదవతనమే, పసుపు కుంకుమ పడతికి సిరులే. పసుపు కుంకుమ పడతికి సిరులే. పతి నెడబాయని సతులుంటే పచ్చని తల్లులు పార్వతులే. పతి నెడబాయని సతులుంటే పచ్చని తల్లులు పార్వతులే. పతి సన్నిధిలో కనుమూసిన ఆరణి కుంకుమహారతులే. పతి సన్నిధిలో కనుమూసిన ఆరణి కుంకుమహారతులే. ఆరణి కుంకుమహారతులే. మంగళగౌరికి శ్రీమతులీయరే మంగళహారతులు. ఐదు ప్రాణములైదవతనమే, పసుపు కుంకుమ పడతికి సిరులే. పసుపు కుంకుమ పడతికి సిరులే. ఇంటికి ఇల్లాలుగా గృహలక్ష్మిగా, తల్లి అయినది సంతాన లక్ష్మిగా. ఇంటికి ఇల్లాలు గృహలక్ష్మిగా, తల్లి అయినది సంతానలక్ష్మిగా. మగని నీడలో మహాలక్ష్మి సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మగని నీడలో మహాలక్ష్మి సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళగౌరికి శ్రీమతులీయరే మంగళహారతులు. ఐదు ప్రాణములే ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులే, పడతికి సిరులే. మంగళగౌరికి శ్రీమతులీయరే మంగళహారతులు. ఐదు ప్రాణములే ఐదవతనమే మంగళగౌరికి శ్రీమతులీయరే హారతులు మంగళహారతులు. మంగళగౌరికి శ్రీమతులివ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములే ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులే, పడతికి సిరులే.
ఈరోజు మంగళ గౌరి.